మిమ్మల్ని ఎవరు బలవంత పెట్టారండి? మిమ్మల్ని ఎవరు ప్రలోభ పెట్టారండి? మీకెవరు ఏ తాయిలాలు ఇచ్చారండి? మీకెవరు ఏ ఆకర్షక పథకాలు పెట్టారు చెప్పండి? మిమ్మల్ని బలవంతంగా రప్పించింది ఎవరు? మీరు బలవంతంగా వచ్చారా, స్వచ్ఛందంగా వచ్చారా? చెప్పాలి, సాక్ష్యం కావాలి ప్రకృతికి, ఈ సమాజానికి. మీరు బలవంతంగా వచ్చారా, స్వచ్ఛందంగా వచ్చారా? స్వచ్ఛందంగా వచ్చారు. బలవంతపు మత మార్పిడి అన్నవాడి కళ్ళు తెరుచుకోవాలి. ఎవడురా బలవంతంగా మారుస్తున్నది? ఎవడు? ఎవడు? ఎవరు చూడకుండా రాయి విసిరి చేతులు దగ్గర పెట్టుకొని ఎవడో విసిరాడన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెడుతున్నావు. ఎవడో విసిరాడన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెడుతున్నావు. నీ జాతకం బయట పెట్టనా? నీ జాతకం బయట పెట్టనా? ఎవడు బలవంతపు మత మార్పిడి చేస్తున్నాడో వీడియోలో చూడండి ప్రియులారా.
మీ అందరూ మతం మారిండ్రు. రాజ్యాంగం ఏం చెప్తుంది తెలుసా? మీరు మతం మారితే మీకు రిజర్వేషన్ పోతుంది, మీకు రిజర్వేషన్ ఉండదు. మీకు ఇక మీకు గవర్నమెంట్ నుంచి ఏం రావు, స్కీమ్స్ రావు, రేషన్ కార్డు బియ్యం రావు, అవి రావు, ఏవి రావు మీకు. ఇక మీరు మతం దగ్గర మారిపోయి ఎందుకు ఈ ప్రాబ్లం పడుతుంది మీరు అందరూ? క్రైస్తవ మతంలో పోయారనుకో మీ అందరూ, మీకు రిజర్వేషన్ రాదు ఇక. అమ్మ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, రేషన్ కార్డు రావు, ఇవన్నీ పోతాయి. ఇప్పుడు మీరు మతం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మతం మారినావమ్మా, నేను ఒక కంప్లైంట్ ఇచ్చినాను ఎంఆర్ఓకు, నీ రేషన్ కార్డు గీషన్ కార్డు అన్ని క్యాన్సిల్ అయిపోతాయి. మరి క్యాన్సిల్ చేసుకుంటావా? మరి నిన్న ఆయన ఉండి అనుభవిస్తావా?
అంటే మనం క్రైస్తవులుగా మారిపోతాం అనుకోండి, క్రైస్తవులుగా మారిపోతే మనకి రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు ఉండదు. అంటే ఇప్పుడు మనం ఎస్సీలుగా ఉన్నప్పుడు బీసీసీ కిందకి పోతుంది. అదే కదా బీసీసీ కింద, బీసీసీ అంటే మనకి ఎస్సీ అనే రిజర్వేషన్ పోతుంది, బీసీ కిందకి పోతుంది.
బీసీసీఎస్.
అంటే అప్పుడు మీ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పుడు ఎస్సీ కోటా కింద వస్తాయి కదా, అవి రావు.
చేసింది తప్పు.
నేను చేసిన తప్పు.
నేను ఇప్పుడు నుంచి బైబిల్ ఎన్నడూ కూడా ముట్టను.
నేను ఇప్పటి నుంచి బైబిల్ అన్నాడు కూడా ముట్టను.
ముట్టితే నేను చచ్చినంత తొట్టు, యేసువో చచ్చిపోయినంత తొట్టు.
ముట్టితే నేను చచ్చిపోయినట్టు, వేసుకొని చచ్చిపోయినట్టు.
నీ బొట్టు పెట్టుకుంటున్నాను, ఇవాళ నుంచి నీ మతంలో మారుతున్నాను.
చెప్పు చెప్పు, చెప్పకపోతే తోలు తీస్తాం. ఆయన ఎంత భయపడుతున్నాడో చూడండి. ఆ ముసలాయన, ఆ పెద్ద ఆయన ఎంత భయపడుతున్నాడో చూడండి. భయపెట్టి మారుస్తున్నారు. బొట్ట ఎలా పెట్టిస్తున్నారో చూడండి. ఏమంటున్నాడండి? నువ్వు క్రైస్తవ్యములోనికి వెళితే నీ ఎస్సీ సర్టిఫికెట్ పోతుంది, నీ రిజర్వేషన్లు పోతాయి, నీ పిల్లల చదువులు దెబ్బలు తింటాయి, నీ రేషను రాదు, నీకు ఇంకా రకరకాలైన సమస్యలు వస్తాయి. నువ్వు ఇదంతా పోగొట్టుకుంటావా? మరలా హైందవ మతములోనికి వచ్చి ఈ ఎస్సీ సర్టిఫికెట్ పొందుకొని ఈ రిజర్వేషన్ ఫలాలు పొందుకుంటావా?
నీకు రిజర్వేషన్లు కావాలి అనంటే, నీకు ఆ ఫలాలు పొందుకోవాలి అనంటే నువ్వు మరలా హైందవ మతములోనికి రా అని అంటున్నాడు. మన దేవుడు ఎంత గొప్పవాడంటే, మన దేవుడి మనసు ఎంత గొప్పదనంటే అని దేవుని గొప్పతనం గురించి చెప్పడం చేత కావటం లేదు. ఆ దేవుడిలో ఉన్నటువంటి మంచి ఏంటో చెప్పడం తెలియటం లేదు. ఆ దేవుడు ఎలా మనకు ప్రయోజకుడో, ఆ దేవుని యొద్దకు వెళ్ళవలసినటువంటి అవసరం మనకి ఎంతగా ఉందో అది చెప్పలేకపోతున్నాడు. కానీ బెదిరిస్తున్నాడు. బ్లాక్ మెయిల్ అంటారు దాన్ని. ఏమంటున్నాడు? నువ్వు ఈ మతములోనికి రాకపోతే ఇవన్నీ నువ్వు లాస్ అయిపోతావు అని అంటున్నాడు. నిజముగా దేవుని యొద్దకు వెళ్ళినటువంటి వాడికి నువ్విచ్చే బియ్యము ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? నువ్విచ్చే రేషను ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? ఒక పూట భోజనానికో, ఒక రెండు పూటల భోజనానికో రేషను కోసం కక్కుర్తి పడి సృష్టికర్త, జన్మనిచ్చినవాడు, శరీరమును అమర్చినవాడు, బ్రతుకునిస్తున్నటువంటి వాడు, ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఇస్తున్నటువంటి వాడు, మొక్కను మొలిపిస్తున్నటువంటి వాడు, పంటను పండిస్తున్నటువంటి వాడు, మన కడుపులను నింపుతున్నటువంటి వాడు, మన హృదయములను ఉల్లాసభరితముగా ఉంచుతున్నటువంటి వాడు, అతడిని దూరం చేసుకున్న తర్వాత రేషన్ దుకాణములో నువ్వు ఇచ్చేటువంటి 4 కిలోల బియ్యం ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? దేవుడు ఉంటే అవి లేకపోయినా పర్వాలేదు, అవి లేకపోయినా పర్వాలేదు. దేవుడు ఉంటే అన్నీ ఉన్నట్టే, దేవుడు ఉంటే సమృద్ధి కలిగినట్లే. ఏమన్నాడు తెలుసా? మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన జీవించును. అలా జీవించిన భక్తులు ఎంతమంది ఉన్నారు? ఏలియాకు ఎవరు రేషన్ పంపించారు? కేసీఆరా? ఏలియాకు రేషన్ పంపించింది ఎవరండి? మోడీయా? కాదు, కాకోలము, కాకి. కాకి 40 సంవత్సరాలు 20 లక్షల మంది, 40 సంవత్సరాలు 20 లక్షల మంది సీయోను అరణ్యములో, సీనాయి అరణ్యములో పోషించబడ్డారు. వారికి ఎవరిచ్చారు రేషన్? వారికి ఎవరిచ్చారు? బండలో నుండి నీళ్లు రాగా సమృద్ధిగా తాగారు. ఎవరు పంపించారు ట్యాంకర్లు? ఎవరు పంపించారు? దేవుడు మన పక్షముగా ఉంటే, దేవుణ్ణి మనం ఆనుకుంటే, దేవుని యొద్దకు మనం వస్తే ప్రియులరా, ఎవరి సహాయము మనకి అవసరము లేదు.